హాయ్ అండి, నమస్తే. Welcome to my channel Shining Aswini recipes. నేను మీ అశ్విని. ఈరోజు మన ఛానల్లో టమాటో రోటి పచ్చడి చేసి చూపిస్తానండి. చాలా బాగుంటుంది. ఈ పచ్చడి ఒకటి ఉంటే చాలు, అన్నం మొత్తం ఈ పచ్చడితోనే తినేస్తారండి. మీరు ఒకసారి ట్రై చేయండి, ఈజీగా చేసుకోవచ్చు. దీనికోసం ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకోవాలండి. ఆయిల్ వేడైన తర్వాత మీ కారానికి తగ్గట్టు పచ్చిమిరపకాయలు వేసుకోండి. నేను ఇక్కడ ఒక 15 వరకు వేసాను. పచ్చిమిరపకాయలు కొద్దిగా వేగిన తర్వాత ఒక 8 వరకు వెల్లుల్లి రెబ్బలు, ఒక టేబుల్ స్పూన్ ఫుల్గా జీలకర్ర వేసుకోవాలండి. జీలకర్ర వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి లో ఫ్లేమ్లో వేయించుకోవాలి. ఇవి కొద్దిగా వేగిన తర్వాత ఒక 6 టమాటాలు, పండిన టమాటాలని శుభ్రంగా కడిగి కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. టమాటా ముక్కలు వేసిన తర్వాత ఒకసారి బాగా కలిపి హై ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ పాటు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తాను చూడండి. టమాటాలు కొద్దిగా మగ్గాయి కదా. ఈ టైంలో కొత్తిమీర కాడలు ఉంటాయి కదండి, అవి శుభ్రంగా కడిగి వేసుకోవాలి. అలాగే 2 రెమ్మల కరివేపాకు వేసి కొద్దిగా ఉప్పు వేసుకోండి. నేను ఇక్కడ రాళ్ళ ఉప్పు వేసాను, సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఉప్పు వేసిన తర్వాత బాగా కలిపి కొద్దిగా పసుపు వేసుకోవాలండి. పసుపు వేసిన తర్వాత బాగా కలిపి మూత పెట్టి మగ్గించుకోవాలి. ఫ్లేమ్ మీడియంలో పెట్టి మగ్గించుకోండి. ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూపిస్తాను చూడండి. టమాటాలు బాగా మగ్గిపోయినాయి కదా. ఈ టైంలో కొద్దిగా చింతపండును శుభ్రంగా కడిగి వేసుకోవాలండి. చింతపండు వేసి ఒకసారి బాగా కలిపి ఒక 2 మినిట్స్ పాటు లో ఫ్లేమ్లో మగ్గించుకుంటే టమాటాలు మెత్తగా మగ్గిపోతాయి. తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసి ఈ మిశ్రమాన్ని కొద్దిగా చల్లారనివ్వాలండి. కొద్దిగా చల్లారిన తర్వాత ఒక మిక్సర్ జార్ తీసుకొని ఈ టమాటా మిశ్రమం వేసిన తర్వాత కొద్దిగా ఉప్పు వేసి కొంచెం కచ్చపచ్చగా మిక్సీ చేసుకోవాలండి. చూసారు కదా, ఇలా ఉంటుంది. తర్వాత ఒక మీడియం సైజ్ ఉల్లిపాయని ముక్కలుగా కట్ చేసుకొని కొత్తిమీర కొద్దిగా వేసుకొని మళ్ళీ ఒకసారి పల్స్ మోడ్లో పల్స్ చేసుకుంటే సింపుల్ అండ్ టేస్టీగా ఉండే రోటి పచ్చడి రెడీ అండి. ప్లీజ్ మా వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. ప్లీజ్ ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ పచ్చడికి కావాలంటే మీరు పోపు పెట్టుకోవచ్చండి. దీనికి పోపు అవసరం లేదు. పోపు లేకపోయినా చాలా టేస్టీగా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి.
సింపుల్ అండ్ టేస్టీగా ఉండే టమాటో రోటి పచ్చడి రెడీ అండి. Thank you for watching.